ఎందుకో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. చుట్టూ అందరూ ఉన్నా ఎందుకో మనసులో ఉన్న బాధని మనసులోనే పెట్టుకొని, గుండెల్లో బరువు పెట్టుకొని పెదవులతో నవ్వుతూ ఉంటారని భక్తుడైనటువంటి సొలొమోనే చెప్పి ఉన్నాడు. పైకి నవ్వుతున్న హృదయంలో దుఃఖం. నిజమే, మనిషి జీవితంలో గుండెల్లో బరువు ఉంటుందని, గుండెల్లో వేదన ఉంటుందని, గుండెల్లో బాధ ఉంటుందని, గుండెల్లో దుఃఖం ఉంటుందని దేవాతి దేవుడు ఎరిగి ఉన్నాడు. దైవజనమా, పైకి నవ్వుతున్న హృదయంలో ఎంతో వేదన, బాధకి గురవుతూ ఉంటాం. ఇలాంటి సమయంలోనే దైవ బలం అనేది ఎంతో అవసరం, దేవుని యొక్క శక్తి అనేది ఎంతో అవసరం. ఇలాంటి సమయంలోనే మరి ఆ కరేజ్ అండ్ స్ట్రెంగ్త్, ఆ ధైర్యము, ఆ బలము అనేది నువ్వు పొందుకోవటం వలన నీవు ఈ లోకంలో అనేక రీతిలుగా జయోత్సాహంతో ముందుకి కొనసాగలుగుతావు. అలా లేని పక్షంలో మానసిక వ్యాధులు ఎక్కువైపోతూ ఉంటాయి. ఆందోళన, విచారము ఇవన్నీ నీలో ఎక్కువ అవటం వలన నీ మనస్సు భ్రమించినట్లుగా అవుతుంది, నీ యొక్క మెదడు బరువెక్కినట్లుగా ఉంటుంది. హెవీనెస్ అనేగా నువ్వు ఫీల్ అవుతావు. గుండెల్లో బరువు, తలలో బరువు, అనుక్షణము నువ్వు ఆలోచించి అనుక్షణము ఒత్తిడికి గురవటం వలన నీ గుండె వేగం కొట్టుకోవటం అధికం ప్రారంభమవుతుంది. ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంది, మనశ్శాంతి పోగొట్టుకునే అవకాశం ఉంది, నీ చుట్టూ ఉన్నటువంటి మేలులకి నువ్వు దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఉంది, నష్టాలు పాలైపోయే అవకాశం ఉంది. కాబట్టి నీ దేవుడు అంటున్నాడు, అటు వాటన్నిటికీ కూడా నువ్వు దూరంగా ఉండు, నా సన్నిధిలో సంపూర్ణ సమాధానం ఉంది అంటున్నాడు దేవాతి దేవుడు.